హాయ్ ఫ్రెండ్స్, శివుడు మూడు లోకాలకు అధిపతి. ఆయనను ఆదిదేవుడు అని కూడా పిలుస్తారు. ఎందుకంటే విశ్వంలోని ఏ భక్తి అతన్ని ఎదిరించదు. శివుడు ఎలా పుట్టాడని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? శివుని తల్లి ఎవరు? అతని తండ్రి పేరేమిటి? శివుడు ఎవరికి శిక్ష విధించాడు? మరి శివుడు గురువుగా ఎవరిని శిక్షించాడు? అలాంటి అనేక ప్రశ్నల గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. కాబట్టి ఈ వీడియోను ఎక్కడ దాటవేయకుండా పూర్తిగా చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం చేయాలి? మన ఈరోజు ఎపిసోడ్ ప్రారంభిద్దాం. మొదట శివపురాణంలోని శివుని జననానికి సంబంధించిన ఒక కథ గురించి తెలుసుకుందాం. Shiva Purana ప్రకారం శివుని స్వయంభూ అని పిలుస్తారు. అంటే శివుని జన్మ స్వయంభుగా జరిగింది. శివునికి తల్లిదండ్రులు లేరని మనం అర్థం చేసుకోవాలి. అందుకే పరమశివుడు పంచభూతాలను నియంత్రించగలడు. దీనివల్ల శివునికి మృత్యు భయం లేదు. ఇప్పుడు మనం దానికి సంబంధించిన మరో కథ గురించి మాట్లాడుకుందాం. విష్ణు పురాణంలో శివుని జననం. విష్ణు పురాణం ప్రకారం విష్ణువు యొక్క తేజస్సు కారణంగా శివుని జననం జరిగింది. విష్ణువు నాభి భాగం నుండి బ్రహ్మగా అవతరించాడు. అయితే విష్ణువు యొక్క జననం Shiva Purana లో పేర్కొనబడింది. ఎప్పుడు శివుడు ధ్యానం చేస్తూ రుద్రాక్ష పూసలను లెక్కిస్తున్నాడు. విష్ణువు ఒక రుద్రాక్ష నుండి జన్మించాడు. విష్ణు పురాణం మరియు Shiva Purana ప్రకారం రెండు పూర్తిగా వ్యతిరేకం. శివుని పుట్టుకకు సంబంధించి మరో కథ ఉంది. మీ తల్లిదండ్రులు మీకు చెప్పి ఉండవచ్చు ఈ కథ గురించి. విష్ణువు మరియు బ్రహ్మదేవుని మధ్య పెద్ద వాదన జరిగింది. ఆ వాదనలో విష్ణు మరియు బ్రహ్మదేవుడు ఈ విశ్వంలో ఎవరు గొప్ప అని వాదించడం ప్రారంభించారు. వారి మధ్య వాదన జరుగుతుండగా మధ్యలో శివుడు ప్రత్యక్షమయ్యాడు. మెరిసే స్తంభంలా ఉంది. విష్ణువు మరియు బ్రహ్మదేవుడు అక్కడ ఏమి జరుగుతుందో అర్థం కాలేదు. అప్పుడు అకస్మాత్తుగా ఒక స్వరం వినిపించింది. మీలో ఎవరైతే ఈ స్తంభం పైభాగాన్ని కనుగొంటారో వారు గొప్పవారు. అది వినగానే బ్రహ్మదేవుడు పక్షిలా మారి పైకి ఎక్కడం ప్రారంభించాడు. విష్ణువు వరాహ అవతారమెత్తి స్తంభం చివరి భాగాన్ని వెతకడం ప్రారంభించారు. చాలాసేపు వెతికిన బ్రహ్మ మరియు విష్ణువు స్తంభం చివరి భాగాన్ని కనుగొనలేదు. చివరికి వారిద్దరూ ఓటమిని అంగీకరించారు. ఆ తర్వాత శివుడు స్తంభంగా అవతరించి తన అసలు రూపానికి మారాడు. ఇది చూసిన బ్రహ్మ మరియు విష్ణువు ఈ విశ్వంలో అత్యంత శక్తివంతమైన వ్యక్తి శివుడని గ్రహించారు. వారు అక్కడ ఉన్నారని నమ్మారు. శివుని కంటే గొప్ప శక్తి లేదు. ఆ కథ ద్వారా శివునికి అంతం లేదని అర్థమయ్యింది. అందుకే శివునిని స్వయంభు అని అంటారు.
అంటే శివునికి అంతం లేదు, ఎందుకంటే శివుడు చిరంజీవుడు. ఇంకా మాట్లాడుకుందాం. శివునికి సంబంధించిన ఒక ప్రసిద్ధ సంఘటన. బ్రహ్మ శివునికి తండ్రి అవుతాడు. ఈ కథ ప్రజల్లో చాలా ప్రసిద్ధి చెందింది. ఈ కథ నిజమైతే శివుడు బ్రహ్మకు కొడుకు ఎలా అవుతాడు? విష్ణువులో కూడా ఒక కథ ఉంది ఈ ప్రశ్నకు సంబంధించిన పురాణం. విష్ణు పురాణం ప్రకారం భూమి, ఆకాశం మరియు ఈ విశ్వం మొత్తం నీటిలో మునిగిపోయాయి. ఆ సమయంలో విష్ణు తప్ప మరొకరు లేరు. ఆ సమయంలో విష్ణువు మాత్రమే నీటిపై తేలుతూ ఉన్నాడు. ఆ తర్వాత బ్రహ్మ, విష్ణు ముక్కు నుండి తామర పువ్వులో జన్మించారు. ఇదంతా చూసిన విష్ణు బ్రహ్మకు దివ్య దర్శనమిచ్చి శివుడిని గుర్తించాడు. ఆ తర్వాత బ్రహ్మదేవుడు తన తప్పును గ్రహించి తనను క్షమించి కొడుకు రూపంలో తనకు జన్మనివ్వమని శివుడిని కోరారు. ఆ సమయంలో భగవంతుడు శివుడు బ్రహ్మదేవుని ప్రార్థనను అంగీకరించి అతనిని ఆశీర్వదించాడు. ఆ తర్వాత బ్రహ్మదేవుడు ఈ విశ్వాన్ని సృష్టిస్తున్నప్పుడు అతనికి ఒక సంతానం అవసరం. ఆ సమయంలో బ్రహ్మదేవుడు అతని అనుగ్రహాన్ని స్మరించుకున్నాడు. వెంటనే బ్రహ్మదేవుడు శివుని కోసం తపస్సు చేయడం ప్రారంభించాడు. అదే సమయంలో శివుడు బ్రహ్మదేవుడి ముందు చిన్న పిల్ల రూపంలో కనిపించాడు. ఆ పిల్లవాడు బ్రహ్మదేవుని ముందు నిలబడి ఏడుస్తున్నాడు. ఆ సమయంలో బ్రహ్మదేవుడు పిల్లవాడిని ఎందుకు ఏడుస్తున్నావు అని ప్రశ్నించారు. ఆ సమయంలో పిల్లవాడు నాకు పేరు లేదని బదులిచ్చాడు. అలాగే ఆ బిడ్డకు బ్రహ్మదేవుడు రుద్ర అని పేరు పెట్టాడు. ఆ పేరుకు అర్థం ఏడ్చే పిల్ల అని అర్థం. ఆ పేరు పెట్టిన తర్వాత కూడా ఆ పాప ఏడుపు ఆగలేదు. దానితో బ్రహ్మదేవుడు మరో పేరు పెట్టాడు. పిల్లవాడికి రెండో పేరు కూడా నచ్చలేదు. అలాగే అతను ఇంకా ఏడుస్తూనే ఉన్నాడు. బిడ్డ ఏడవడం ఎలాగైనా ఆపాలని బ్రహ్మదేవుడు కోరుకున్నాడు. శివుడికి 108 పేర్లు పెట్టాడు. రుద్ర, సర్వ, భవ, ఉగ్ర, భీం, ఈశ, మహాదేవ ఇలా 108 పేర్లను ఇచ్చారు. Shiva Purana ప్రకారం ఈ పేర్లన్నీ భూమిపై వ్రాయబడ్డాయి.